ప్రతి వ్యక్తికి తెలుసు, అయ్యో నేను పాపంలో ఉన్నాను, పాపం నన్ను ఏం చేస్తుందంటే ఓ పతనం చేస్తుంది, పాపం వల్ల నేనేమవుతానంటే నేను నరకానికి పోతాను, నాకు స్వర్గం ఉండదు, గనుక ఈ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవాలి గనుక ఏదో ఒక భక్తి చేయాలి, ఏదో ఒక దానం చేయాలి, ఏదో ఒక పుణ్యం చేయాలి, ఏదో ఒక మంచి కార్యం చేయాలని తహతహలాడుతూ ఉన్నాడు మానవుడు. అయితే పాపాలను ప్రక్షాళనం చేసి రక్తం లేక నీరు ఈ భూలోకంలో ఎక్కడ కూడా లేదు, లేదు, లేదు. కానీ ఒకే ఒక పరిశుద్ధ రక్తం ఉంది, పరిశుద్ధ రక్తం ఉంది. ఆ రక్తమే యేసు రక్తం. ఆ రక్తమే సజీవుడైన రక్తం. మరణమై కూడా మృతుడునై తిని కాని తిరిగి లేచి ఉన్నాను అని చెప్పినటువంటి సజీవమైనటువంటి పవిత్ర రక్తము యేసు రక్తం. యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని ఏం చేస్తుందంటే పవిత్రులుగా చేస్తుంది. ఎప్పుడైతే పాపానికి ప్రక్షాళన నువ్వు పొందావో అప్పుడే నీ జీవితంలో ఒక గొప్ప వెలుగు ఉద్భవిస్తుంది, ఒక గొప్ప ప్రశాంతత వస్తుంది, ఒక గొప్ప నెమ్మది కలుగుతుంది. ఇక్కడ వేదన కలిగిన ఆ యొక్క జీవితాన్ని దేవుడు ఏం చేయబోతున్నాడంటే ఒక చక్కటి తిరిగి రీకన్స్ట్రక్షన్, పడిపోయి కూలిపోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టబోతున్నాడు. ఆయన తిరిగి కడతాడు. అది ఎలాగంటే ఓ గొప్ప సుందరమైనటువంటి భవిష్యత్తునిస్తాడు.